అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కొత్తగా కువైట్కి ఇంట్లో పనిచేసేందుకు వస్తూ ఉన్నారు. వచ్చే ముందు కొన్ని విషయాలు అయితే మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. వీసా తీసుకున్న తర్వాత మెడికల్ అలాగే వీసాకు సంబంధించిన ప్రక్రియ కువైట్కు వచ్చే ముందు మీరు ముఖ్యమైన విషయాలు అయితే తెలుసుకోవాల్సి ఉంటుంది. కువైట్కు వచ్చిన తర్వాత పని గురించి అయితే ఆలోచించకండి, ఎందుకంటే ఇక్కడ పని ఎక్కువగానే ఉంటుంది. అలాగే ఒక పని కోసం వస్తే వంద పనులు అయితే చేయిస్తారు. అలాగే మంచి యాజమాన్యం దొరికితే జీతం కూడా కరెక్ట్ టయానికి వస్తుంది. అలాగే కొన్ని కొన్ని చోట్ల మనం చూసుకున్నట్లయితే రెండు మూడు నెలలకైతే జీతం ఇస్తూ ఉంటారు. ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. కానీ మీకు మంచి యాజమాని మీకు కువైట్ దొరికారంటే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీరు వచ్చే ఇల్లు మంచిదా కాదా అనేది వీసా తీసే వ్యక్తి కూడా తెలియదు. ఎందుకంటే వీసా తీసేప్పుడు నాది మంచి ఇల్లు అని నేను బాగా చూసుకుంటానని చెప్తాడు. వచ్చిన తర్వాత మంచిలా కాదా అనేది మీకైతే రెండు మూడు నెలలు అయితే తెలిసిపోతుంది. అలాగే ముఖ్యంగా ఇంట్లో పనిచేసే మహిళలు ఎవరైతే ఉన్నారో, ఇంట్లో పనిచేసే దానికి వస్తూ ఉన్నారు కదా మహిళలు, మీకు పని ఎక్కువగానే ఉంటుంది, నిద్ర కూడా తక్కువగా ఉంటుంది, భోజనం కూడా సరైన సమయానికి ఉండదు. అలాగే ఇళ్లలో పనిచేసేదానికి వస్తున్న డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో మీరు వచ్చినప్పుడు మీతో చాలా బాగా మాట్లాడతారు. మా బ్రదర్ అని, మా ఇంట్లో మనిషి అని చాలా తీయగా మాట్లాడతారు. తర్వాత ఒక కారు అని చెప్తే పది కార్లు ఉంటాయి. ఒక్కొక్కసారి మిమ్మల్ని దివానీలో కూడా పని చేస్తూ ఉంటారు. అలాగే డ్రైవర్లను అయితే ప్రతి ఒక్కరూ వినియోగించుకుంటారు. వాళ్ళ బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైతే ఉన్నారో ప్రతి పనికి వినియోగించుకుంటారు. కాబట్టి మీరు వచ్చే ముందు కొంచెం ఆలోచించి రండి. ఎక్కువగా ఉందని చెప్పి చాలామంది ఇక్కడ పని చేయలేకపోతున్నామని చెప్పి ఇళ్లలోంచి పారిపోతూ ఉన్నారు. పారిపోయేడుగా అయితే మీరు కువైట్కి రావాల్సిన అవసరం లేదు. కువైట్కి వచ్చిన తర్వాత ఎంత పని ఉన్నా సరే, ఎంత కష్టం ఉన్నా సరే, నా యొక్క కుటుంబం కోసం కష్టపడి పని చేస్తూ ఎంతటి కష్టానైనా నేను ఓర్చుకుంటాను అనుకుంటేనే మాత్రమే కువైట్కి రండి. కువైట్లో మనం చూసుకుంటే కువైట్ ఇళ్లలో పని ఎక్కువగానే ఉంటుంది. వీసా తీసేటప్పుడు కూడా ఒక ముసలోడు ఉన్నాడు, ఒక ముసలిది ఉన్నది, అలాగే ఒక కారు ఉంది, రెండు కార్లు ఉన్నాయి, అలాగే ఒక ఫ్యామిలీని మాత్రమే చూసుకోవాల్సి ఉంటుందని చెప్పి వీసా తీసేవారు కూడా చెబుతారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా పరిస్థితులు మారిపోతూ ఉంటాయి. వచ్చిన తర్వాత నాకు వీసా తీసిన అతను మోసం చేశాడని చెబుతూ ఉంటారు. వీసా తీసేవాళ్ళు కూడా ఆ ఇంటిని పూర్తిగా తెలుసుకున్న తర్వాతే వీసా తీయండి. ఎందుకంటే మనం వీసా తీసిన తర్వాత రెండు మూడు సంవత్సరాలు అక్కడికి వచ్చే వ్యక్తి కానీ మహిళలు కానీ పని చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఇబ్బంది పడకుండా ఈ యొక్క జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఎందుకంటే మీరు వీసా తీసిన తర్వాత పని ఎక్కువగా ఉన్న ఉండి వాళ్ళను సరిగా చూసుకోకపోతే మిమ్మల్ని అయితే తిట్టుకుంటూ ఉంటారు. వీసా తీసిన వారు ఏదైనా ఆ ఇంట్లో నాకు కష్టం ఉందంటే ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడం లేదు, ఇటువంటి వారిని ఏం చేయాలని అడుగుతూ ఉన్నారు. ఏదైనా మీరు వీసా తీసే వ్యక్తికి ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ యొక్క కువైటీతో మాట్లాడే విధంగా ఉంటేనే వీసాలు తీయండి. వీసాలు తీసి ఇబ్బందులు పడవద్దని చెప్పి కోరుకుంటూ మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, కొత్తలో ఎవరికైనా కువైట్కి వచ్చినప్పుడు ఎవరికైనా ఒంటరి ఫీలింగ్ అనేది ఉంటుంది. ఇండియాలో మనమందరం ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీతో కానీ సరదాగా ఆనందంగా గడుపుతూ ఉంటాము. మనకు ఆదివారం వచ్చినప్పుడు స్నేహితులతో కలిసి సినిమాకు వెళ్ళడం ఇవన్నీ చేస్తూ ఉంటాము.
కువైట్కు వచ్చిన తర్వాత ఇవేవి ఉండవు. నీ యొక్క వ్యక్తిగత జీవితం ఏదైతే ఉందో అదంతా త్యాగం చేయాల్సి ఉంటుంది. ఒకవేళ నీకు నెలకో లేదా వారానికో రెండు వారాలకు ఒక చుట్టి ఉంటే మాల్యాకు పోయి మీ ఫ్రెండ్స్తో అయితే మాట్లాడుకోవాల్సి ఉంటుంది. కానీ నువ్వు పనిచేసే చోటే ఏదైతే ఉందో నువ్వు కొత్తగా వెళ్ళినప్పుడు ఒంటరి ఫీలింగ్ ఉంటుంది. తర్వాత కూడా ఒంటరి ఫీలింగ్ ఉంటుంది, కానీ తర్వాత అలవాటైపోతుంది. ఇళ్లలో పనిచేసేదానికి కువైట్ వస్తున్న వారు ఎవరైతే ఉన్నారో మీరు అన్నీ విడిచిపెట్టి రావాల్సి ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఇక్కడ పని చేయలేను, నా వల్ల కావట్లేదు, నాకు పిల్లలు ఫ్యామిలీలు గుర్తుకొస్తున్నారంటే కుదరదు. వీటన్నిటిని సిద్ధపడి రావాల్సి ఉంటుంది. ఎందుకంటే చాలామంది ఇటీవల కువైట్ వచ్చిన తర్వాత ఇళ్లలో పనిచేసేవారు సరైన తిండి పెట్టడం లేదు, జీతం సరిగా ఇవ్వలేదని చెప్పేసి రెండు మూడు నెలల్లోనే ఇళ్లలోంచి పారిపోతున్నారు. అలా ఇళ్లలోంచి పారిపోయిన తర్వాత దొంగతనం కేసులు పెట్టి చాలామంది పైన ఈ విధంగా దొంగతనం కేసులు పెట్టి ఇరికిస్తూ ఉన్నారు. కాబట్టి వచ్చి మీరు మీ యొక్క జీవితాలను పాడు చేసుకునే బదులు ఇండియాలోనే ఏదో ఒక పని చేసుకుంటూ మీ ఫ్యామిలీతో ఉండండి. లేదంటే కువైట్కి వచ్చిన తర్వాత ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా నేను చేయగలుగుతాను అని అనుకునే వాళ్ళు, మీ మీద మీకు నమ్మకం ఉండేవాళ్ళు మాత్రమే రావాలని కోరుకుంటూ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.